Group one రిజల్ట్స్లో తెలుగు మీడియం వర్సెస్ ఇంగ్లీష్ మీడియం లొల్లైతే రాష్ట్రంలో ప్రధానంగా చర్చ నడుస్తుంది. దీనిపై మనతో మాట్లాడడానికి అశోక అకాడమీ అధినేత అశోక్ సార్ ఉన్నారు. సార్ నమస్తే. ఏంటి ఈ తెలుగు మీడియం వర్సెస్ ఇంగ్లీష్ మీడియం లొల్లి, దీని గురించి ఏం చెప్తారు మీరు?
మొత్తంగా ఐదు వందల అరవై మూడు ఉద్యోగాలకి గ్రూప్ వన్ నోటిఫికేషన్ వచ్చి దాదాపు రెండు సంవత్సరాలు దాటింది. ఫిలిమ్స్ మూడు సార్లు రాశారు, మెయిన్స్ ఒకసారి రాశారు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అంటేనే ఒక వివాదాలమయంగా మారింది. లాస్ట్ టైం ప్రభుత్వంలో పద్దెనిమిది పేపర్లు లీకేజ్ అయ్యి గందరగోళాలు జరిగి ఆ తర్వాత గ్రూప్ వన్ని కొంత టైం ఇవ్వండి గందరగోళాల మధ్య అంటే కూడా బలవంతంగా పెట్టారు. జియో నెంబర్ ట్వంటీ నైన్ వివాదం, క్వశ్చన్లు తప్పుడు క్వశ్చన్లు వివాదం, ఇన్ని వివాదాల మధ్య ఆగమాగం ఎగ్జామ్ పెట్టారు. వాళ్ళ పేపర్లు కూడా ఆగమాగం దిద్దారు. ఎంత ఆగం దిద్దారంటే మొత్తంగా ఇరవై ఒక్క వేల మందిని మెయిన్ సెలెక్ట్ చేస్తే దాంట్లో ఎనిమిది వేల మంది పైగా తెలుగు మీడియం వాళ్ళు, పన్నెండు వేల మంది పైగా ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఐదు వందల అరవై మూడు ఉద్యోగాలలో వాళ్ళు ఇచ్చినటువంటి వ్యక్తిగతంగా లాగిన్లలో వాళ్ళ మార్కులు ఇచ్చారు. ఆ మార్కులను కనుక మనం పరిశీలిస్తే ఏం కనబడతా ఉందంటే తెలుగు మీడియం వాళ్ళు బిలో నాలుగు వందల మార్కుల కిందికి ఆగిపోయారు. నాలుగు వందల ఇరవై మహా అయితే నాలుగు వందల ముప్పై. ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు మాత్రం నాలుగు వందల యాభైకి పైన వచ్చినాయి. అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలుగు అనేది అధికార భాష. దాదాపు గ్రామీణ ప్రాంత విద్యార్థులంతా పదమూడు సంవత్సరాలుగా ఎదురు చూసి కూడా చదువుతూ ఉన్నారు. తీరా ఎగ్జామ్ రాసిన తర్వాత ఏ ఒక్క తెలుగు మీడియం అభ్యర్థి కూడా ఉద్యోగం రాని ఒక పరిస్థితి. ఐదు వందల అరవై మూడు ఉద్యోగాలలో కనీసం ఒక తెలుగు మీడియం వాళ్ళకు ఒక రెండు వందల ఉద్యోగాలను రావాలి కదా. అంటే ఇది లాంగ్వేజ్ తెలియక జరిగిందా, తెలిసి జరిగిందా, కావాలని చేసిరా, టాప్లో ఉన్నటువంటి ఉద్యోగాలను అమ్ముకున్నారా? ఎందుకంటే ఇవాళ టాప్లో ఉన్న వాళ్ళంతా ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు ఉన్నారు. తెలుగు మీడియం వాళ్ళకి ఎవ్వరు కూడా పైసలు పెట్టి కొనేంత స్థాయి ఉండదు. ఇంగ్లీష్ మీడియం ఎందుకంటే వాళ్ళ ఫాదర్స్ ఎకనామికల్లీ డెవలప్మెంట్ ఉంటారు కాబట్టి వాళ్ళకి అమ్మినట్టుగా ఒక అపవాదం కనబడతా ఉంది. రెండో, తెలుగు మీడియం వాళ్ళు ఎక్కడ జాడ పత్త కూడా లేరు, వాళ్ళు కష్టపడ్డారు. నిజంగా తెలుగు మీడియం వాళ్ళు కరెక్ట్ రాయలేదా అంటే వాళ్ళు గ్రూప్ టూలో టాపర్స్ ఉన్నారు, ఎస్ఐలు ఉన్నారు, సబ్ రిజిస్ట్రార్లు ఉన్నారు, డిప్యూటీ తహసీల్దార్లు ఉన్నారు. వీళ్ళందరికీ ఏమో నాలుగు వందల నాలుగు వందలు మార్కులు వస్తే మొన్న రెండు వేల ఇరవై మూడు బీటెక్ పాస్ అయినటువంటి ఒక అమ్మాయిలకి ఐదు వందల మూడు, ఐదు వందల ఇరవై, ఐదు వందల ముప్పై, ఐదు వందల డెబ్బై మార్కులు వచ్చినాయి. అంటే రెండు వేల ఇరవై మూడులో పాస్ అయిన వాళ్ళకు తెలివి ఎక్కువ ఉందా? ఒక స్కూల్ అసిస్టెంట్గా పదేళ్ళుగా పనిచేసి ఒక డిప్యూటీ తహసీల్దార్గా పనిచేయాల్సిన నాలెడ్జ్ ఉందా? ముఖ్యంగా ఇవాళ తెలుగు మీడియం అభ్యర్థులకి నలభై రెండు, యాభై రెండు, యాభై ఐదు, యాభై ఏడు, యాభై ఎనిమిది, అరవై రెండు, అరవై ఎనిమిది బిలో డెబ్బై మార్కులు లోపే వేశారు. అది ఇంగ్లీష్ మీడియం వాళ్ళు చూస్తే డెబ్బై ఆరు, డెబ్బై ఎనిమిది, ఎనభై రెండు, తొంభై ఐదు, వంద మార్కుల వరకు కూడా హైయెస్ట్ మార్కులు వేసిన సందర్భం కనబడతా ఉంది.
కంప్లీట్గా తెలుగు మీడియం వర్సెస్ ఇంగ్లీష్ మీడియం అన్నట్టుగా పేపర్ వాల్యుయేషన్ జరిగింది. దీని
అంటే మామూలుగా గతంలో అయితే ఈ వాల్యుయేషన్ సంబంధించి ఎవరు ఈ వాల్యుయేషన్ ఎవరు చేస్తారు? మన స్టేట్కి సంబంధించిన వాళ్ళు చేస్తారా, లేకపోతే దేశం నుంచి ఎక్కడైనా తీసుకొస్తారా? సహజంగా ఎట్లా ఉంటుంది ప్రాసెస్ అనేది, ఎట్లా ఉంటుంది?
సహజంగా అయితే ఏ రాష్ట్రం వల్ల ఆ రాష్ట్రం అయితే దిద్దడం జరుగుతుంది. నిన్న తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళు ఒక నోటు, ఐదు పేజీల నోటు విడుదల చేశారు. దాంట్లో టాప్ వంద మందిలో అమ్మాయిలు నలభై ఒకటి, అబ్బాయిలు యాభై తొమ్మిది మంది ఉన్నట్టుగా మేము తెలంగాణ మూమెంట్కి సంబంధించి నలభై మందితో చేయించాం, జాగ్రత్తతో ఇంతమంది చేయించాం లేక లెక్కలు చెప్తున్నారు. ఆల్ ఇండియా లెవెల్లో మేము ఫ్యాకల్టీలను తీసుకున్నాం, ప్రొఫెసర్లను తీసుకున్నామని లెక్కలు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి లెక్కలు చెప్పడానికి బాగానే ఉన్నాయి. మరి ఆ లెక్కలతో పాటు ఇంకో లెక్క చెప్పాలి కదా. తెలుగు మీడియం అభ్యర్థులు మొత్తంగా టాప్లో ఎంతమంది ఉన్నారు, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఎంతమంది? అసలు ఉద్యమం అడిగిన క్వశ్చన్కి సమాధానం చెప్పకుండా నువ్వు ఏవేవో క్వశ్చన్ మేము వాల్యుయేషన్ అట్లా చేసిన ఇట్లా చేసిన లెక్క చెప్తే ఎట్లా? గతంలో పద్దెనిమిది పేపర్లు అమ్ముకున్న చరిత్ర తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉంది కదా. అట్లాగే ఒక కెమిస్ట్రీలో దాదాపు ఇరవై ఐదు క్వశ్చన్లు ముప్పై క్వశ్చన్లు తప్పుడు వచ్చిన సంఘటనలు ఉన్నాయి కదా. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అంటే నమ్మకం లేకుండా పోయింది. కాబట్టి ఇక్కడ ప్రధానంగా రెండు ఆరోపణలు నేను చేయదలుచుకున్నాను. ఒకటి, కంప్లీట్గా తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరిగింది. తొమ్మిది వందల మార్కుల పేపర్లు ఉంటే ఆరు పేపర్లు ఆరు ఇంటూ నూట యాభై తొమ్మిది వందల మార్కులు ఉంటే తెలుగు మీడియం వాళ్ళు మూడు వందల ఇరవై, మూడు వందల యాభై, మూడు వందల ఎనభై, నాలుగు వందలు, నాలుగు వందల ఇరవై, ముప్పై దాటిన వాళ్ళు ఇంకా ఇంకెవరు కూడా లేరు. కాబట్టి తీవ్రమైన అన్యాయం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏ పునాదులపైన అయితే ఏర్పాటు జరిగిందో ఆ పునాదులకు ఎసరు తెచ్చే ఒక పరిస్థితి. వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో అధికార భాషగా తెలుగు ఉంది. అలాంటప్పుడు తెలుగు మీడియం మా గ్రూప్ వన్లో మేము తీసుకోము, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకే అర్హత అని చెప్పేసి పెట్టి ఉంటే అప్లై చేసుకునే వాళ్ళు కాదు, చదివే వాళ్ళు కాదు, పదమూడేళ్ల సంది కొట్లాడే వాళ్ళం కాదు. రోడ్డు మీద కొట్లాడి చదివి
మీరు అంటే నాకు గుర్తొస్తుంది, గతంలో ఎగ్జామ్స్ రాసే టైంలోనే తెలుగు ప్రాంత తెలుగు పేపర్ సంబంధించి వికీపీడియా అనే ప్రమాణం అని చెప్పేసి కూడా అప్పట్లో ఆ పెద్ద దుమారం అయిపోయింది.
పేపర్
ఇప్పుడు చూస్తే మళ్ళీ ఈ తెలుగు మీడియం వర్సెస్ ఇంగ్లీష్ మీడియంలో ఎందుకు చాలా కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో దాదాపు చాలా ఏళ్ళ తర్వాత, గత ప్రభుత్వం అంటే క్వశ్చన్ పేపర్ లీక్ చేసింది, అది చేసింది, ఇది చేసింది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత టీజీపీఎస్సీని బలపరిచినాం అని చెప్పి బాగా ఈ ప్రభుత్వం చెప్తుంది కదా, మరి ఏం చెప్తుంది దానికి సంబంధించి?
వీళ్ళు బలపరిచింది ఎక్కడంటే ఉద్యోగాలు అమ్ముకునే దాంట్లో బలపరిచారు, నియామక పత్రాలు ఇవ్వడంలో బలపరిచారు. మీరు ఎన్ని ఉద్యోగాలు వేసారా? పన్నెండు వేలు ఉద్యోగాలు వేశారు. మీరు చెప్పిన అంశం ఏంది? రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. మరి రెండు లక్షల ఉద్యోగాలు ఏడబోయినాయి అంటే గత గవర్నమెంటు నిర్వహించినటువంటి గురుకుల ఎగ్జామ్కి నియామక పత్రాలు ఇచ్చారు, గత గవర్నమెంటు నింపినటువంటి పోలీసు రిక్రూట్మెంట్ బోర్డుకు నియామక పత్రాలు ఇచ్చారు, గత గవర్నమెంట్ నిర్వహించిన జైలు పేపర్లకు నియామక పత్రాలు. అంటే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మీ ప్రభుత్వం వచ్చినాక నియామక నియామక పత్రాలు ఇచ్చే గవర్నమెంటా, మీది నోటిఫికేషన్లు ఇచ్చి ఎగ్జామ్ పెట్టి ఇచ్చే గవర్నమెంటా? రెండు లక్షల ఉద్యోగాలు ఏడబోయినాయి? ఇయర్ క్యాలెండర్ ఏడబోయింది? సంవత్సరంలోగా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఇయర్ క్యాలెండర్ అని చెప్పి ఇయర్ క్యాలెండర్ పేరుతో మోసం చేసి అధికారంలో కూర్చొని టీఆర్ఎస్ గవర్నమెంట్ వంద శాతం మోసం చేస్తే వాళ్ళ కాంగ్రెస్ గవర్నమెంట్ ఐదు వందల శాతం మోసం చేస్తూ ఉంది. ఇవాళ నేను టీఆర్ఎస్ గవర్నమెంట్కి వ్యతిరేకంగా నిలబడి కొట్లాడినా ఇవాళ అదే పరిస్థితి ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్కి అంతకంటే ఎక్కువ పోరాటం చేయాల్సిన పరిస్థితులలో ఇవాళ గవర్నమెంట్ అనేది కనబడతా ఉంది. మోసం చేసిన కాంగ్రెస్ గవర్నమెంటు ఇవాళ కంప్లీట్గా రీవాల్యుయేషన్, కంప్లీట్గా అన్ని గ్రూప్ వన్ సంబంధించిన పేపర్ రీవాల్యుయేషన్ ఖచ్చితంగా చేయాల్సిందే. యూపీఎస్ ఆధ్వర్యంలో, యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆధ్వర్యంలో అన్యాయం జరిగింది తెలుగు మీడియం అభ్యర్థులకి, వాల్యుయేషన్ సరిగా జరగలేదు. కాబట్టి యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆధ్వర్యంలో ఒక ఎంక్వైరీ కమిటీ వేయండి. ఆ కమిటీ ఆధారంగా కంప్లీట్గా మళ్ళీ ఇరవై ఒక్క వేల ఉన్నటువంటి ఓఎంఆర్ షీట్లను ఖచ్చితంగా, ఆన్సర్ షీట్లు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఎంత ఎందుకు కాదు.
సాధ్యమైద్దా పని? మీరు
ఇంతకుముందు నీట్ లాంటి ఎగ్జాములు ఎన్నో ఎన్నో రకాల దేశంలో ఎన్నో రకాల ఉద్యోగాలలో గందరగోళాలు జరిగి దాన్ని మళ్ళీ కరెక్షన్ చేసుకున్న సందర్భం ఉన్నది.
అంటే మీరే చెప్తున్నారు అవకతవకలు జరిగే అవకాశం ఉంది, జరిగాయని చెప్పి మీరే చెప్తున్నారు. మళ్ళీ అవకతవకలు జరిగాయని చెప్పేసి మళ్ళీ వాళ్ళు మళ్ళీ రివాల్యుయేషన్ పోతారని మీరు ఎట్లా అనుకుంటున్నారు?
పోవాలి మరి. అంటే తెలంగాణ రాష్ట్రం ఓడి కోసం అంటే మీరు ఉన్న ఉద్యోగాలు ఇష్టానుసారంగా మేము ఇచ్చేస్తాం, తెలుగు మీడియం వాళ్ళని పక్కన పెడతాం, ఇంగ్లీష్ మీడియం వాళ్ళని తీసుకుంటాం, ఉద్యోగాలు అమ్ముకుంటాం అంటే ఎట్లయితుంది? నేను వాళ్ళ క్వశ్చన్ చేసినందుకు బేగం బజార్ పోలీస్ స్టేషన్లో టీఎస్పీఎస్సీ వాళ్ళు కంప్లైంట్ చేశారు. నేనేమంటూ రాష్ట్ర వ్యాప్తంగా మీ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉద్యోగాలు అమ్ముకున్నది, వాల్యుయేషన్ సరిగా చేయలేదు, మీకు పని చేతకావడం లేదు. నేను రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తాం, అన్ని ఎమ్మెల్యే కంప్లైంట్ చేస్తాం. రేపు కంప్లీట్గా అసెంబ్లీలో రేపు చర్చ జరగాలి. ఎందుకంటే రాష్ట్రంలో ఐదు వందల అరవై మూడు పోస్టులు పడినటువంటి చరిత్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడే రెండు వందల మూడు వందల పోస్టులు పడేవి. టీఆర్ఎస్ గవర్నమెంట్లో పదేళ్ళు ఆపి ఐదు వందల అరవై మూడు పోస్టులు ఇచ్చేస్తే వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు మేము అమ్మకాన్ని పెట్టాం, ఇంగ్లీష్ మీడియం ఇచ్చేసాం, తెలుగు మీడియం పక్కన పెట్టేస్తా అంటే విద్యార్థులు లేకుండా విద్యార్థులు ఎవరి కోసం ఏర్పడింది తెలంగాణ రాష్ట్రం? అంటే మీరు ఎమ్మెల్యేలు కావడానికి, ఎంపీలు కావడానికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందా? నిరుద్యోగుల న్యాయం చేయడానికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందా? కాబట్టి తెలంగాణ బిడ్డలకు, తెలుగు బిడ్డలకు అన్యాయం జరిగింది. మీరు కనీసంగా ఇప్పుడు ఇంగ్లీష్ అనేది క్వాలిఫికేషన్ క్వాలిఫైడ్ పేపర్ పెట్టారు, మరి తెలుగు తెలుగు పేపర్ ఎందుకు పెట్టారు? తెలంగాణలో ఇంగ్లీష్ మీడియం వాళ్ళు తెలుగు మీడియం అభ్యర్థులు ఇంగ్లీష్ పేపర్ కోసం, క్వాలిఫైయింగ్ పేపర్ కోసం కష్టపడుతున్నప్పుడు ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు Telugu medium paper qualifying paper ఎందుకు పెట్టారు? చాలా రాష్ట్రాలలో కంప్లీట్గా లాంగ్వేజ్ పేపర్ అనేది కంప్లీట్గా క్వాలిఫైయింగ్ పేపర్ పెట్టారు, మీరు ఎందుకు పెట్టలేదు? అంటే ఇక్కడ దొంగ నాటకాలు నడుస్తూ ఉన్నాయి. అమ్మకాన్ని పెట్టారు, తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అమ్మకాన్ని పెట్టారు, ఉద్యోగాలని గందరగోళం జరుగుతున్నాయి, దాంట్లో ఒక ట్రాన్స్పరెన్సీ పారదర్శకత కనపడతలేదు, క్వశ్చన్ పేపర్ క్వశ్చన్లన్నీ తప్పుడు ఇస్తారు. అంటే చూసుకుంటూ తయారు చేయడం, ప్రొఫెసర్లు అనేవాళ్ళు ఎవరైనా పుస్తకాలు పట్టుకొని తయారు చేస్తారు, ఎవరు సొంతంగా ఎవరు తయారు అంటే చూసుకుంటూ తయారు చేసినటువంటి క్వశ్చన్లలో తప్పులు. ఒక ఐదు క్వశ్చన్ డిలీట్ చేశారు, మన గ్రూప్లో కూడా పద్దెనిమిది క్వశ్చన్లకు ఆన్సర్ మార్చారు. ఉద్యోగం వస్తున్నాడు కిందగా అవుతున్నాడు, రానోడు పైకి ఐదు గందరగోళాలు ఏర్పడుతున్నాయి. ఖచ్చితంగా గ్రూప్ వన్లో ఈ తొమ్మిది వందల మార్కులు జరిగిన వాల్యుయేషన్లలో తెలుగు బిడ్డలకి, తెలంగాణ బిడ్డలకి అన్యాయం ముమ్మాటికి జరిగింది. కాబట్టి ఇరవై ఒక్క వేల పేపర్లని మళ్ళీ రీవాల్యుయేషన్ చేయండి. ఈ గందరగోళాలపైన హైకోర్టులో రేపు కంపల్సరీగా మండే రోజు నిరుద్యోగ అభ్యర్థులంతా హైకోర్టులో కేసు వేస్తూ ఉన్నారు. కంప్లీట్గా రీవాల్యుయేషన్ జరగాల. దీని
ఇది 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 ఇట్లా ఉంటే మరో పక్కకు ఈ టాప్ టెన్ టాప్ హండ్రెడ్లకు సంబంధించి ఒకే వర్గానికి చెందిన వాళ్ళు కూడా ఎక్కువ వచ్చారు, బీసీలకు అన్యాయం జరుగుతున్నది అని ఇంకొక వాదన కూడా నడుస్తుంది. ఈ రెండు ఇష్యూస్ మధ్యలో ఎట్లా ఉండబోతుంది నిరుద్యోగుల పోరాటం? కానీ మీరు కూడా గతంలో నిరుద్యోగులకు సంబంధించి చాలా పోరాటాలు చేశారు, ఎలా ఉండబోతుంది భవిష్యత్తులో మీ పోరాటం?
అంటే ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ అనేది ఒక ఒక ఒకవైపు లాక్కొని పోతుంటే టాప్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఓసీలో ఉన్నారు. అది గ్రూప్ టూకి వస్తాను అట్లా, గ్రూప్ టూకి వస్తాక మళ్ళీ కొంత బీసీ విద్యార్థులు గట్టిగా కష్టపడతా ఉన్నారు. ఇక్కడ బీసీలు నలభై ఎనిమిది మంది చూపించే ప్రయత్నం చేశారు. మరి ఓసీలోనే టెన్ పర్సెంటేజ్ కదా, టెన్ పర్సెంట్ ఉన్న ఓసీలకు దాదాపు ముప్పై ఆరు శాతం పైగా ఉద్యోగాలు వచ్చే ఒక పరిస్థితి కనబడతా ఉంది. అంటే ఇక్కడ ఓసీలు అనేవాళ్ళు, రెడ్డీలు అనేవాళ్ళు అధికారంలో ఉన్నారు. రెడ్డి ఎమ్మెల్యేల సంఖ్య నలభై మూడు మంది ఉంది. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని ఓసీల రాజ్యంగా, రెడ్డిల రాజ్యంగా మార్చి బీసీలకు అన్యాయం జరిగే ప్రయత్నం కూడా జరుగుతూ ఉంది. మరి ఎస్సీ ఎస్టీలు అనే వాళ్ళు అసలు కన కూడా కనబడతలేరు కదా. వాళ్ళ పర్సెంటేజ్ ఎంత ఉందో వాళ్ళ పర్సెంట్ ప్రకారం ఇస్తున్నారు తప్ప ఏమి ఇవ్వట్లేరు. అంటే మీకున్నట్టు టెన్ పర్సెంట్ ప్రకారం టెన్ పర్సెంట్ రావాలి కదా, మరి ఎక్కువ మంది వస్తున్నారు కదా. అంటే మా మీ ఒక్కరికే చదువు వస్తా, ఎవరికి ఎవరు ఓపెన్ కేటగిరీ వాళ్ళకే చదువు వస్తా, మిగతా వాళ్ళ చదువు రాదా?
ఓపెన్
అంటే మొత్తంగా ఈ గ్రూప్ వన్లో గ్యాంబ్లింగ్ అనేది జరుగుతూ ఉంది. అటు పేపర్ వాల్యుయేషన్ పేరుతో గ్యాంబ్లింగ్ చేస్తూ ఉన్నారు, అటు ఉద్యోగాలు ఖచ్చితంగా అమ్మారని నా ఆరోపణ చేస్తున్నా. అందుకే రేపు బేగం బజార్ పోలీస్ స్టేషన్లో నేనే స్వయంగా పోయి దీనిపైన గ్యాంబ్లింగ్ జరిగింది, ఉద్యోగాలు అమ్మకాన్ని పెట్టారని నేను కూడా కంప్లైంట్ చేయబోతున్నా. టీఎస్పీఎస్సీ నా పైన కంప్లైంట్ చేసి నేను టీఎస్పీసీని కంప్లైంట్ చేస్తా. మరి వాళ్ళ కంప్లైంట్లు ఏ విధంగా అయితే ఆధారంగా తీసుకున్నా నా కంప్లైంట్ ఆధారం తీసుకుని చర్చ పెట్టండి. పోయినసారి పద్దెనిమిది పేపర్ల అమ్ముకున్నటువంటి చరిత్ర అయితే ఉందిగా టీఎస్పీసీకి. ఇవాళ ప్రభుత్వం మారొచ్చు, కానీ టీఎస్పీఎస్సీ అనేది అయితే అలాగే కొనసాగుతుంది కదా. చైర్మన్ మారొచ్చు, అంటే మారిన చైర్మన్ కూడా నేను చాలా గొప్పగా పనిచేసామని ఆయన కూడా చెప్పాడు. ఇవాళ అట్లే జరుగుతూ ఉంది. కాబట్టి కంప్లీట్గా రివాల్యుయేషన్ చేయండి, తెలుగు మీడియం అభ్యర్థులకు కంపల్సరీగా న్యాయం చేయాలని స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.
అంటే ఇంత జరుగుతుంటే మరి టీజీపీఎస్సీ ఇంతవరకు ఎందుకు స్పందించలేదు మీ ఆరోపణలు కానీ, లేకపోతే ఇటు నిరుద్యోగుల ఆరోపణలు సంబంధించి ఇంతవరకు టీజీపీఎస్సీ ఒక స్పష్టమైన ప్రకటన కూడా ఏం విడుదల చేయలేదు, మరి ఏమంటారు దానికి?
అంటే నిన్న పేపర్ వాల్యుయేషన్ మీద చేశారు కానీ తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం అనే ఆరోపణలపైన ఇంతవరకు వాళ్ళు స్పందించలేదు. స్పందిస్తారేమో చూద్దాం. రేపు అసెంబ్లీలో కూడా ఖచ్చితంగా ఎమ్మెల్యేలు అనేవాళ్ళు రేపు ప్రస్తావన చేస్తారు. రేపు అసెంబ్లీలో చర్చ జరగడానికి అవకాశం ఉంది. నిరుద్యోగులు కూడా రోడ్డు ఎక్కుతారు. టీఎస్పీఎస్సీ కంపల్సరీగా ముట్టడి జరిగే ప్రయత్నం కూడా జరుగుతుంది. మళ్ళీ రాష్ట్రంలో నిరుద్యోగ ఉద్యమం మొదలు కాకముందే ప్రభుత్వం స్పందించాలి. ఇప్పటి వరకు ఇయర్ క్యాలెండర్ గురించి ఒక ప్రస్తావన లేదు. ఇలా ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ రావడం లేదు. మళ్ళీ గ్రూప్ టూ సంబంధించిన నోటిఫికేషన్ వాళ్ళు పెట్టిన ఇచ్చిన దానికి ఎగ్జామ్ పెట్టారు తప్ప మీరు కొత్త నోటిఫికేషన్లో జోలికి పోవడం లేదు. కొత్త నోటిఫికేషన్లు ఇవ్వాలా. ఖచ్చితంగా ఇంకొక వన్ మంత్లో నిరుద్యోగ ఉద్యమం స్టార్ట్ కాబోతుంది. కంప్లీట్గా గ్రూప్ వన్ తెలుగు మీడియం అభ్యర్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తాం.
ఖచ్చితంగా ఏదైతే గ్రూప్ వన్లో Telugu medium versus English medium నడుస్తుంది కాబట్టి ఇప్పుడు తెలుగు మీడియం విద్యార్థులకు ఖచ్చితంగా లాస్ అయ్యారు తెలుగు మీడియం విద్యార్థులు. తెలంగాణలో తెలుగు అనేది ప్రాథమిక భాష. తెలంగాణ రాష్ట్రంలో తెలుగు సంబంధించి లోకల్ విద్యార్థులకు ఇక్కడ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణకు సంబంధించి ఇక్కడ లోకల్ విద్యార్థులకే అన్యాయం జరుగుతుంది. ఖచ్చితంగా దీంట్లో ఈ పోస్టులకు సంబంధించి అవకతవకలు జరిగాయని చెప్పేసి చెప్తున్నారు. మరోపక్కన ఒకే వర్గానికి చెందిన టాప్ హండ్రెడ్లో కూడా చాలామంది ఉండడం కూడా మాకు చాలా అనుమానాలు దారి తీస్తున్నాయని చెప్పేసి. ఖచ్చితంగా ఇవన్నీ నివృత్తి కావాలంటే టీజీపీఎస్సీ ప్రక్షాళన జరిగి ఖచ్చితంగా రీవాల్యుయేషన్ జరిపి తీరాల్సిందే. లేకపోతే అశోక్ నగర్లో మరో పెద్ద ఉద్యమం త్వరలో రాబోతుందని చెప్పేసి అశోక్ సార్ చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ నూర్పాల్తో సురేష్, Pallavi TV, హైదరాబాద్.